Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదండి. మరి వరలక్ష్మి వ్రతం రోజు ఎక్కువ హడావిడి పడి ఎక్కువ టైంతో కూడిన ప్రసాదాలు చేయడం కన్నా చాలా సింపుల్గా, చాలా త్వరగా, ముఖ్యంగా హెల్తీ అయిన ఈ ఐదు రకాల ప్రసాదాలను చేయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా త్వరగా అయిపోతాయి. మరి ఆలస్యం చేయకుండా వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా చేయాల్సిన ఐదు రకాల ప్రసాదాలు ఏంటియో చూసేయండి. శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ప్రీతికరమైన పులగం. ఈ పులగాన్ని మరింత రుచిగా, మరింత హెల్తీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఈ పులగం చేయడం కోసం నేను ఒక గంట ముందే బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి సుమారుగా ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఈ బియ్యము ఒక కప్పు వరకు ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ఇత్తడి గిన్నెను పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను ఇత్తడి పాత్రలో చేస్తున్నాను. మీకు ఏ పాత్ర వీలుగా ఉంటే ఆ పాత్రలో చేయండి. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని నెయ్యిలో చక్కగా వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోటి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల నీళ్లు వేసుకుంటే మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మరిగేటప్పుడు మనము గంట ముందు నానబెట్టుకున్న బియ్యంలోని ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకొని బియ్యం మాత్రమే ఇందులోకి వేసుకోండి. బియ్యాన్ని ఒకసారి వాటర్లో కలిసేలా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు ఉడికించండి. రైస్ ఉడికేలోపు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో ఆ కప్పులోకి పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని సిమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన పల్లీలను చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీల పౌడర్ కాకుండా ఇలా పలుకులుగానే ఉండాలి. తర్వాత మనము స్టవ్ పైన పెట్టిన రైస్ ఉడికిందో లేదో మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ కంప్లీట్గా అబ్జర్వ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేయండి. వాటర్ కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయిన తర్వాతనే ఒక కప్పు చిక్కటి కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో అదే కప్పు నిండా పాలను వేసుకోవాలి. మూడు కప్పుల నీళ్ళు, ఒక కప్పు పాలు మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించండి. త్రీ మినిట్స్ తర్వాత పాలు కంప్లీట్గా అబ్జర్వ్ కాకుండా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అబ్జర్వ్ అయిన తర్వాతనే మనం కోర్సుగా గ్రైండ్ చేసిన పల్లీల పౌడర్ వేయాలి. పాలు పూర్తిగా ఇనికిన తర్వాత పల్లీల పౌడర్ వేస్తే ముద్దలుగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే పల్లీల పౌడర్ వేసి కలిపేయండి. తర్వాత ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే కలపకుండా అలాగే మూత పెట్టేసి సిమ్లో ఒక నిమిషం పాటు ఉడికించండి.
బెల్లం వేసిన వెంటనే కలిపారంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బెల్లం వేసి కదపకుండా మూత పెట్టి ఉడికిస్తే పాలు అనేది అస్సలు విరిగిపోకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక వన్ మినిట్ తర్వాత బెల్లం కరిగే స్టేజ్లో ఓసారి కలిపేసి ఇప్పుడు మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను ఇందులోకి వేసేసుకొని మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇలా కొంచెం లిక్విడ్గా ఉంటుంది కదా, ఇప్పుడు సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ పులగం పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే చివరగా ఒక టీ స్పూన్ నెయ్యిని వేసేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, పులగం అనేది పర్ఫెక్ట్ స్టేజ్లోకి ఇలా సెట్ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ముఖ్యంగా హెల్తీగా ఉండే ఈ పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారి కృపను పొందండి. ఈ పులగం ప్రసాదాన్ని అమ్మవారికి దేవుళ్లకు నైవేద్యంగానే కాకుండా ఇంట్లో చిన్నపిల్లలు అన్నం తినమని మారం చేసేవారికి కూడా అప్పుడప్పుడు ఈ పులగాన్ని చేసి పెట్టండి. టేస్ట్ పరంగా హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగానే తినేస్తారు. మరి ఈ ప్రసాదాలలో ముఖ్యమైనది అమ్మవారికి ప్రీతికరమైనది పెసరపప్పుతో చేసిన హల్వా. దీనిని చిట్టినాడు ఉక్కరయ్య అని కూడా పిలుస్తుంటారు. నోట్లో పెట్టుకుంటే అలా జర్రుమని జారే ఈ హల్వాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పెసరపప్పు హల్వా చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. దీంట్లోకి రెండు చెంచాల నెయ్యిని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న బాదాం, కాజు, ఎండు ద్రాక్షను పది చొప్పున వేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి అదే నెయ్యిలోకి పావు కప్పు వరకు ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వను వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. రవ్వ కొంచెం వేగిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకొని వీటిని కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి మరొక చెంచా వరకు నెయ్యిని వేసుకొని ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. మనము పావు కప్పు ఉప్మా చేసుకునే సన్న రవ్వ వేసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు పెసరపప్పును వేసుకొని మంటను సిమ్లో పెట్టుకుని సుమారుగా మూడు నాలుగు నిమిషాల పాటు పప్పు కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. కొంతమంది పెసరపప్పును ఇలా నెయ్యిలో వేయించిన తర్వాత ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళను వంపేసి మళ్ళీ పప్పును కుక్కర్లోకి వేసి ఉడికిస్తారు. అలా చేస్తే మనం నెయ్యిలో వేయించిన ఫ్లేవర్ అనేది పోతుంది కాబట్టి నేను ముందుగానే పెసరపప్పును కడిగి గాలించి ఆరబెట్టుకున్న తర్వాత ఆ పప్పును వాడుతున్నాను. ఇప్పుడు ఏ కప్పుతోటి మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి నిండుగా రెండు కప్పుల వరకు వాటర్ పోసి కుక్కర్ లిడ్డు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు మనము బెల్లాన్ని నీళ్ళలో కరిగించుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతోటి పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బెల్లం తురుమును తీసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు మాత్రమే వాటర్ పోసుకొని బెల్లాన్ని నీళ్ళలో కరిగించుకోవాలి.
ఒక కప్పు పెసరపప్పుకు రెండు కప్పుల బెల్లము, ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది జస్ట్ ఇలా వాటర్లో కరిగి ఒక పొంగు వచ్చే వరకు మరిగిస్తే సరిపోతుంది. దీనిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఈలోపు పప్పు విజిల్స్ వచ్చి కంప్లీట్గా వేపర్ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి లిడ్ తీసి పప్పును చెక్ చేసుకోండి. జస్ట్ టూ త్రీ విజిల్స్లోనే పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన పప్పును మరీ పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేయకుండా ఇలా జస్ట్ స్పాచ్లాతోటి అటు ఇటు కదపండి. పప్పు మరీ పేస్ట్గా ఉండద్దు, అలానే మరీ పలుకుగా ఉండకుండా ఇలా కొంచెం స్మాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్లోకి మరొక రెండు మూడు చెంచాల నెయ్యిని వేసుకుని ఓసారి కలిపేయండి. ఇలా నెయ్యి వేయడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న రవ్వ, పచ్చి కొబ్బరి తురుమును వేసి జస్ట్ ఓసారి కలిపేయండి. ఇప్పుడు మనము బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, దాన్ని స్ట్రైనర్ సహాయంతో ఇలా కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళను వేస్తూ పప్పులో కలిసేలా కలుపుతూ ఉండండి. ఈ ప్రాసెస్ అంతా మంటను సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. బెల్లం నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా బ్యాచ్ వైజ్గా ఒక టూ త్రీ టైమ్స్ వేసామంటే పప్పులో పూర్తిగా బెల్లం నీళ్ళు కలిసిపోయి పెసరపప్పు అనేది ముద్దలుగా కాకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇలా బెల్లం నీళ్ళను బ్యాచ్ వైజ్గా ఒక టూ త్రీ టైమ్స్ పాటు స్టెయినర్ సహాయంతో వేసుకోండి. ఇలా బెల్లం నీళ్ళను వేసి మంటను సిమ్లో పెట్టుకుని జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. పెసరపప్పు ఆల్రెడీ ఉడికింది కాబట్టి రవ్వ ఉడకడానికి ఇక్కడ త్రీ ఫోర్ మినిట్స్ టైం పడుతుంది అంతే. మధ్య మధ్యలో మాత్రం నెయ్యిని వేస్తూ ఉడికించాలి. ఇలా కంప్లీట్గా ఉడికి కొంచెం చిక్కగా అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని, మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి ఓసారి కలిపేయండి. ఈ పెసరపప్పు హల్వా కమ్మగా ఉండడం కోసం ఇక్కడ మెయిన్గా నెయ్యి ఎక్కువగా వేయాల్సి వస్తుంది కాబట్టి అరకప్పు నెయ్యి ఖచ్చితంగా కొంచెం కొంచెం మధ్య మధ్యలో యాడ్ చేస్తూ వేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసి చూపిస్తున్నానండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత కూడా ఈ హల్వా మరీ గట్టిగా అలానే మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే అలా జర్రుమని వెళ్ళిపోతుంది. చాలా చాలా కమ్మగా ఉంటుందండి. చిట్టినాడులో చాలా స్పెషల్ ఇది. అక్కడ ఉక్కరే అని పిలుస్తుంటారు. ఇది మామూలు రోజుల్లో కూడా చేసుకొని తినడానికి బాగుంటుంది. సమ్మర్లో చలువ చేయడానికి కూడా ఈ పెసరపప్పు హల్వా హల్వాను చేసుకోవడానికి బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రీతికరమైన ఈ హల్వాను తప్పకుండా నైవేద్యంగా చేసి సమర్పించండి.
పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ పూర్ణం బూరెలను నేను చెప్పిన విధానంలో చేశారంటే ఫస్ట్ టైం చేసేవారికి కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. మరి ఆలస్యం చేయకుండా పూర్ణం బూరెలను ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా పూర్ణం తయారీ కోసం ఇలా ఒక కప్పు శనగపప్పును కుక్కర్లో వేసుకొని ఇలా కొద్దిగా పలుకుగా ఉడికించుకోవాలి. ఈ పలుకుగా ఉడికిన ఈ పప్పును స్ట్రెయినర్లో వేసుకొని పది నిమిషాల పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ పూర్తిగా వెళ్ళిపోతుంది. పప్పు ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. పప్పును కుక్కర్లో వేసి ఉడికించినప్పుడు ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే పప్పు ఇలా పలుకుగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పును మిక్సీ జార్లోకి వేసి మంచి టేస్ట్ కోసం మూడు ఇలాచీలు, ఒక టీ స్పూన్ సోంపు వేసి ఇలా ఫైన్ పౌడర్గా వచ్చేలా మిక్సీని మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా పూర్తిగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఏ కప్పుతోటి శనగపప్పు తీసుకున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తురుము తీసుకోవాలి. జస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు బెల్లం తురుము పర్ఫెక్ట్ టేస్ట్ అనేది ఉంటుందండి. స్వీట్ ఎక్కువగా తినేవారు వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు పౌడర్ను ఇందులోకి వేసుకొని స్పాచులాతో ఎక్కడా కూడా ఉండలు లేకుండా బెల్లం పాకంలో పూర్తిగా కలిసేలా మంటను సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. జస్ట్ ఒక నాలుగు ఐదు నిమిషాలలో ఈ బెల్లము ఈ శనగపప్పు మిశ్రమం పూర్తిగా కలిసిపోతుంది. ఇలా ఉండలు లేకుండా జస్ట్ ఇలా స్పాచులాతో కానీ పప్పు గుత్తితో కానీ రుద్దేయండి. అప్పుడు పూర్ణం అనేది ఇలా పర్ఫెక్ట్గా ముద్దగా వస్తుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఇలా మంచి ముద్దగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టండి. పూర్ణం తయారైంది కదా. ఇప్పుడు బూరెలకు పిండిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న బౌల్లోకి అరకప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. అరకప్పు వరకు ఇడ్లీ రవ్వను వేసుకోండి. బియ్యం పిండిని ఇడ్లీ రవ్వను ఇలా గిన్నెలో వేసి ఒక పావు కప్పు నుంచి అరకప్పు వరకు వాటర్ను వేస్తూ ఈ పిండిని మరీ మెత్తగా తడపకుండా ఇలా కొంచెం పొడి పొడిగా తడి తడిగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి వాటర్ను ఒకేసారి వేయకుండా చూసుకుంటూ వేసుకోండి. చూడండి, ఇలా జస్ట్ తడి తడిగా చేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానేలోపు మనము ముందుగానే మినప్పప్పును కూడా నానబెట్టుకోవాలి. మినప్పప్పు నానడానికి నాలుగు ఐదు గంటలు పడుతుంది కాబట్టి ముందే మినప్పప్పు నానబెట్టుకున్న తర్వాత ఇడ్లీ రవ్వను బియ్యం పిండిని నానబెట్టుకోండి. చూడండి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానిన మినపప్పు ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ను పూర్తిగా వంపేసుకుంటూ మినపగుళ్ళను మిక్సీ జార్లోకి వేసుకొని చల్లటి వాటర్ను వేస్తూ వీలైనంత మెత్తగా రుబ్బుకుంటే మనకు గ్రైండర్లో రుబ్బిన పిండి ఎలా వస్తుందో అలానే వస్తుంది. ఈ పిండిని ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. గంట పాటు నానిన బియ్యం పిండి ఇడ్లీ రవ్వని కూడా దీంట్లో వేసుకోండి. మనకు వాటర్ ఏం పట్టదు, ఈ పిండితోటే సరిపోతుంది. చూడండి, పిండిని ఒక ఐదు నిమిషాల పాటు నీట్ చేస్తే పిండి ఇంకా ప్లఫీగా తయారవుతుంది. ఇందులోకి చిటికెడంత ఉప్పు, చిటికెడంత వంట సోడా వేసి పూర్తిగా కలిపేసేయండి. పిండి గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత స్పూన్తో ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు పిండిని ఇలా బీట్ చేసినట్టు కలిపితే పిండి ఇలా ప్లఫీగా తయారవుతుంది. పిండి రెడీ అయింది కదా. ఇప్పుడు పూర్ణం బాల్స్ని చేసుకుందాము. దీనికోసం అరిచేతులకు కొంచెమంత నెయ్యిని రాసుకొని ఈ పూర్ణాన్ని మనకు కావలసినంత బాల్స్ లాగా ఇలా రౌండ్గా చేసి పెట్టుకోండి. చూడండి, పూర్ణం అనేది మరీ గట్టిగా ఉండద్దు, ఇలా కొద్దిగా లిక్విడ్గా పల్చ పల్చగా ఉంటేనే బూరెలు లోపల జ్యూసీ జ్యూసీగా వస్తుంది కాబట్టి పూర్ణాన్ని మరీ డ్రైగా ప్రిపేర్ చేసుకోకండి. ఇలా మనకు కావాల్సినన్ని పూర్ణం బాల్స్ను ప్రిపేర్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఈ పూర్ణం బాల్ను ఒక్కొక్కటిని డిప్ చేస్తూ వేడివేడి నూనెలో ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. అయితే ఈ పూర్ణం బూరెలకు ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోండి. అలా అయితేనే బూరెలు ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా విడి విడిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బూరెలను ఆయిల్లో వేసినప్పుడు పైన ఏమైనా పూర్ణం తేలినట్టు అనిపిస్తే పిండితో కవర్ చేసేయండి. స్పూన్తో వేయడం ఇబ్బందిగా అనిపిస్తే డైరెక్ట్గా చేత్తో కూడా ఇలాగే వేసేసుకోవచ్చు. ఇలా ప్యాన్లో పట్టినన్ని బూరెలను వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ బూరెలు డీప్ ఫ్రై చేయడం కోసం బూరెలు మునిగేంత ఆయిల్ వేసుకోండి. అలా అయితేనే రౌండ్ బాల్స్లా ఇలా చక్కగా వస్తాయి. చూడండి పైన ఎంత క్రిస్పీగా ఉందో ఒకసారి సౌండ్ వింటే మీకే అర్థమవుతుంది. ఇలా పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ పూర్ణం బూరెలను నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో చేశారంటే మీకు ఫస్ట్ టైం చేసేవారు కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా పూర్ణం బూరెను తుంచినప్పుడు పైన లేయరు లోపల ఉన్న పూర్ణము సపరేట్ కాకుండా రెండు కలిసిపోతేనే అప్పుడు పూర్ణం బూరెలు పర్ఫెక్ట్ టేస్ట్గా ఉంటాయి. చూసారు కదండి, పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ పూర్ణం బూరెలను నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా చేసి చూడండి. తప్పకుండా మీ ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది.
శ్రావణమాసం స్పెషల్గా వరలక్ష్మీదేవి ప్రసాదాలలో ఎప్పుడు చేసుకునే ఉప్మా రవ్వ, గోధుమ రవ్వతో రవ్వ కేసరి కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉన్న మక్క రవ్వతో ఎంతో టేస్టీగా హెల్తీగా ఈ హల్వా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ ఆరోగ్యకరమైన స్వీట్ చేయడం కోసం మక్క రవ్వ అనేది చూడడానికి ఇలా ఉంటుంది. ఈ మక్క రవ్వ ప్రతి ఒక్క కిరాణా స్టోర్లో, ఆన్లైన్లో, సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. మరి ఈ మక్క రవ్వతో హల్వా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యిలో మీకు కావలసినన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన ఈ డ్రై ఫ్రూట్స్లోకి కొన్ని కిస్మిస్ వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన ఈ డ్రై ఫ్రూట్స్ను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు మక్క రవ్వను తీసుకోండి. మక్క రవ్వను ప్యాన్లో వేసి మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా ఐదు ఆరు నిమిషాల పాటు ఈవెన్గా కలుపుతూ మంచి కలరు, మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వ పూర్తిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మూడు కప్పుల నిండా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకు మూడు కప్పుల నీళ్లు తీసుకుంటే ఈ స్వీట్ అనేది పొడి పొడిగా కాకుండా జ్యూసీగా టేస్టీగా వస్తుంది. ఇలా మూడు కప్పుల నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా వస్తుంది. ఈ స్టేజ్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్పు కూడా తీసుకోవచ్చు. ఇలా బెల్లం వేసి సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించుకొని ఇప్పుడు చివరగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఒకసారి పూర్తిగా కలిపేసి సిమ్లో మరొక నిమిషం పాటు ఉడికించండి. ఇందులో ఒక కప్పు రవ్వకు ఒక కప్పు బెల్లం మాత్రమే వేసాం కాబట్టి స్వీట్ అనేది మైల్డ్గా ఉండడం వలన ఆరోగ్యరీత్యా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం జరుగుతుంది. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో వేసి అరిటాకులో ఈ విధంగా డీమోల్డ్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఈ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండడం వలన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసుకునే రవ్వ కేసరి కాకుండా ఇలా మక్క రవ్వతో హెల్దీగా టేస్టీగా ఉండే ఈ రెసిపీని చేసుకొని ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రవ్వ కేసరి. రవ్వ కేసరి చేయడం ఇంత ఈజీ అని ఈ వీడియో చూసాక ప్రతి ఒక్కరూ కమెంట్లో షేర్ చేస్తారు. అంతేకాకుండా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయే కమ్మటి రవ్వ కేసరిని పర్ఫెక్ట్ కొలతలతో చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. రవ్వ కేసరి చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను సన్నగా చాప్ చేసి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, ఈ నెయ్యిలోనే ఒక కప్పు నిండా ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకొని సిమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మంచి కలర్లోకి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన వెంటనే ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్పాచులాతో ఇలా స్మాష్ చేసుకుంటూ కలిపేయండి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి రవ్వ కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఏ కప్పుతోటి ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పు నిండా ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ మైల్డ్గా చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వేశాను. ఎక్కువగా ఇష్టపడేవారు మరొక పావు కప్పు వేయండి. తర్వాత చిటికెడంత ఫుడ్ ఆరెంజ్ కలర్ వేశాను, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. తర్వాత రవ్వ చక్కెర పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేయండి. చూడండి ఇలా మంచి జారుడుగా వచ్చిన తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడిని, ఒక three to four tablespoon వరకు కరిగించిన నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో ఆ కప్పు నిండా నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత చూడండి రవ్వ కంప్లీట్గా ఉడికి సాఫ్ట్గా ఇలా లైట్ లిక్విడ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే స్టవ్ ఆఫ్ చేసే ముందు మరొక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేయండి. టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుకు ఈక్వల్గా నెయ్యి వేస్తేనే రవ్వ కేసరి నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా జారుడుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చూసారు కదండి రవ్వ కేసరి చేయడం ఎంత ఈజీయో. ఫస్ట్ టైం చేసేవారు కూడా నా వీడియో చూసి ఇదే టిప్స్ ఫాలో అయ్యి ఈ కొలతలతో చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రవ్వ కేసరి. రవ్వ కేసరి చేయడం ఇంత ఈజీ అని ఈ వీడియో చూసాక ప్రతి ఒక్కరూ కమెంట్లో షేర్ చేస్తారు. అంతేకాకుండా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయే కమ్మటి రవ్వ కేసరిని పర్ఫెక్ట్ కొలతలతో చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. రవ్వ కేసరి చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను సన్నగా చాప్ చేసి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, ఈ నెయ్యిలోనే ఒక కప్పు నిండా ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకొని సిమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మంచి కలర్లోకి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన వెంటనే ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్పాచులాతో ఇలా స్మాష్ చేసుకుంటూ కలిపేయండి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి రవ్వ కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఏ కప్పుతోటి ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పు నిండా ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ మైల్డ్గా చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వేశాను. ఎక్కువగా ఇష్టపడేవారు మరొక పావు కప్పు వేయండి. తర్వాత చిటికెడంత ఫుడ్ ఆరెంజ్ కలర్ వేశాను, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. తర్వాత రవ్వ చక్కెర పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేయండి. చూడండి ఇలా మంచి జారుడుగా వచ్చిన తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడిని, ఒక three to four tablespoon వరకు కరిగించిన నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో ఆ కప్పు నిండా నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత చూడండి రవ్వ కంప్లీట్గా ఉడికి సాఫ్ట్గా ఇలా లైట్ లిక్విడ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే స్టవ్ ఆఫ్ చేసే ముందు మరొక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేయండి. టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుకు ఈక్వల్గా నెయ్యి వేస్తేనే రవ్వ కేసరి నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా జారుడుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చూసారు కదండి రవ్వ కేసరి చేయడం ఎంత ఈజీయో. ఫస్ట్ టైం చేసేవారు కూడా నా వీడియో చూసి ఇదే టిప్స్ ఫాలో అయ్యి ఈ కొలతలతో చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.